Hi friends, welcome back to my channel unlimited adventure. ఈరోజు మనం నంద్యాల నుంచి అహోబిలం పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి వెళ్తున్నాం. అహోబిలం మహా విష్ణుమూర్తి లక్ష్మీ నరసింహస్వామి అవతారం దాల్చేసి రాక్షసుల రాజైన హిరణ్యకశిపుని సంహరించిన ప్రదేశం అది. మా అహోబిలం పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈరోజు మనం అహోబిలం పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి వెళ్ళిపోతున్నాం. అక్కడ ఎన్నో వింతలు మనం ఈరోజు అయితే చూడబోతున్నాం. నంద్యాల నుంచి ప్రజెంట్ నంద్యాల ఊరి చివర ఉన్నాం. నంద్యాల నుంచి 62 కిలోమీటర్స్ వస్తుంది. ఓకే,
చూస్తున్నారుగా, ఇదంతా ఫారెస్ట్ ఏరియా. నల్లమల అడవుల్లో అహోబిల పుణ్యక్షేత్రం ఉంది. అదంతా దట్టమైన అడవి అండి. చూడండి ఎంత బాగుందో, మొత్తాన్ని కప్పేసింది రోడ్డు మొత్తాన్ని. అంతా ఎటు చూసినా ఫారెస్టే. అటు పైన కొండ. ఇదంతా ఒక వాటర్ ఫ్లో అయ్యే ఏరియా. ఇప్పుడు వాటర్ రాకపోవడం వల్ల చూడండి భలే కనిపిస్తుంది. టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. టెంపుల్ నుంచి ఇక్కడ వ్యూ చూడండి భలే ఉంది, చాలా బాగుంది కదా అని చూపిస్తున్నాం అనమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళాలి. చూడండి ఇదంతా కొండ, సూపర్ ఉంది లొకేషన్ మాత్రం, చాలా బాగుంది. టెంపుల్ లోపలికి వెళ్దామండి ఇప్పుడు మనం. లాక్డౌన్ కారణంగా ఇక్కడ క్రౌడ్ చాలా తక్కువ ఉంది. ఇక్కడ ఏదో కోనేరు కూడా ఉంది కానీ ఇక్కడికి అలౌ చేయట్లేదు. జనాలు చాలా తక్కువ మంది ఉన్నారు. చూడండి ఇదంతా కొండని చీల్చినట్టు, కొండని చీల్చి గుడి కట్టినట్టుగా ఉంది అసలు, చాలా బాగుంది. ఇప్పుడు మనం వెళ్ళబోతుంది శివాలయం అండి. నరసింహస్వామి వారి ఉగ్ర రూపాన్ని శాంతింపజేయటానికని పరమేశ్వరుడు ఇక్కడ తపస్సు చేస్తాడు. స్వయంభూ వెలిసిన పరమేశ్వరుడి గుడి ఇక్కడ ఇప్పుడు మనం వెళ్ళబోతున్నది. నా గుడిలోకి మొబైల్ ఎలో అయితే ఉండదు, చూపించినంత వరకు చూపిస్తాం. చూడండి ఇక్కడ వరకు
బడి ఉంటుంది అన్నమాట. బడి కాదు, రాసుకున్న ఆడ చదువుకున్నారు.
శివుని దర్శనం చేసుకున్నాం. ఇప్పుడే నరసింహస్వామి వారి దేవస్థానానికి అయితే వెళ్తున్నాం. మాలోల నరసింహస్వామి వారు అంటారండి ఇక్కడ నరసింహస్వామిని. ఇంకా ఆయన కొండ మీద దేవస్థానం అయితే ఉంటుంది, చూపిస్తాం మనం. ఇక్కడ చూడండి పైనుంచి వాటర్ అనేవి ఫ్లో అయ్యకుండా వస్తున్నాయి, చాలా బాగుంది. ఇక్కడ బ్రిడ్జ్ కట్టారు కొండకి కొండకి. చాలా పీస్ఫుల్గా ఉంది ఏరియా, సూపర్ ఉంది.
ఇక్కడ వాటరు చాలా కూల్గా ఉన్నాయండి, ఐస్ వాటర్ లాగా. ప్రకృతి నుంచి వచ్చే సహజ సిద్ధమైన గాలి కావచ్చు, ఇక్కడ వాటర్ కావచ్చు, చాలా న్యాచురల్గా వచ్చేది ఇది. సూపర్ ఉన్నాయి ఇక్కడ. ఇంట్లో ఫ్యాన్ కానీ ఏసీ కానీ వేసుకొని కూర్చున్నా ఇంత అయితే ఉండదు నాకు తెలిసి. చూడండి వాటర్ అసలు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో, చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది.
మా చేతిలో లడ్డూ లాక్కోవడానికి వచ్చింది ఇది.
వాటర్ మొత్తం ఇక్కడ ఫ్లోట్ అయినాయే అటు అటు వచ్చేది.
కొండ మీద నుండి ఫ్లోటింగ్ అవుతుంటే వస్తున్నాయి.
ప్రశాంతంగా ఉందిరా బాబు.
Natural air, peaceful place.
Towel తెచ్చుకున్నా పోయి స్నానం చేసేటోళ్ళం కదా. వాటర్ బాగున్నాయిరా
చల్లగా ఉన్నాయి, మళ్ళీ ఫ్రెష్గా ఉన్నాయి.
చూడు. ఇక్కడ చేసేయచ్చు ప్రశాంతంగా.
I miss those other days, the other days, but now they got away. You miss those other days, the other days, but now we're living hard. But did you know we're fighting time? 'Cause I'm hoping now you see it. You meant those other days when you would say we made it out alive. I meant those other days, the kind of days, the kinds you wanna fly. It's how I know I found the one.
Narasimhaswamy వారి టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడ టెంపుల్ షూట్ చేయడానికి కూడా ఎలో లేదు, కానీ చూడండి ఒకసారి మేము ఎంత హైట్లో ఉన్నామో మీకు అర్థమవుతుంది. ఇక్కడ వ్యూ పాయింట్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుందండి. ఇక్కడ హోమాలు చేయడానికి చాలా హోమగుండాలు ఉన్నాయి. ఇప్పుడు కరోనా కదా, ఇవన్నీ తగ్గించేశారనమాట. వ్యూ చూడండి అసలు సూపర్ ఉంది వ్యూ పాయింట్ మాత్రం. ఇక్కడ చూడండి ఎంత హైట్లో ఉన్నామో మేము, మీకు అర్థమవుతుంది. అంత కొండ ప్రాంతం, చాలా బాగుందండి. ఇది టెంపుల్, లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్. షూట్ చేయడానికి దగ్గరికి వెళ్ళడానికి ఎలో లేదనమాట. చాలా బాగుందన్నమాట.
ఇది గుడి వెనక భాగం నుండి ఒక చిన్న ఊట ఉంటుంది. రాయిలో నుంచి వాటర్ వస్తూ ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. 364 రోజులు వస్తూనే ఉంటాయి అంటండి. చూడండి, దీన్ని ఆపటానికి కూడా ఏం లేదు. గుడి వెనక భాగం నుండి వస్తుంది ఇది. ఇగోండి, మళ్ళీ ఇక్కడ నుంచి కొండ కింది భాగానికి అయితే పైపు ఉంది. ఇటు నుంచి వచ్చే నీళ్ళు ఇట్లా కిందకి వెళ్ళిపోతుంటాయి.